సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ six J V R.
Tollywood most eligible bachelor ఎవరంటే టక్కుని చెప్పే పేరు డార్లింగ్ prabhas. యువ హీరోలు నిఖిల్, శర్వానంద్, వరుణ్ తేజ్ తమ బ్యాచిలర్ లైఫ్ కు స్వస్తి చెప్పి ఓ ఇంటి వారయ్యారు. అయితే నలభై నాలుగేళ్లు దాటినా డార్లింగ్ prabhas మాత్రం ఇంకా పెళ్లి కాని ప్రసాద్గానే మిగిలిపోయారు. రెబల్ స్టార్ సై అంటే పెళ్లి చేసుకోవడానికి ఎంతో మంది అమ్మాయిలు క్యూలో ఉన్నా మన డార్లింగ్ మాత్రం పచ్చ జెండా ఊపడం లేదు. prabhas పెళ్లి ఎప్పుడా అని అటు అభిమానులు, ఇటు కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులు కూడా ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. ఇక prabhas తన పెళ్లి గురించి చెప్పకనే చెప్పేశారు. తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పెట్టుకున్న స్టేటసే అందుకు కారణం. డార్లింగ్స్, నా లైఫ్ లోకి ఓ స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చెప్పుకొచ్చారు. డార్లింగ్ prabhas పెళ్లి ఎప్పుడవుతుందా అని ఆయన ఫ్యాన్స్ ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం prabhas వయసు నలభై నాలుగేళ్లు. ఎప్పటి నుంచో ఆయన పెళ్లిపై రూమర్స్ వస్తూనే ఉన్నాయి. అనుష్క దగ్గర నుంచి మొన్న రీసెంట్ గా కృతి సనన్ వరకు ఇలా ఎంతో మంది హీరోయిన్లను prabhas తో ముడిపెడుతూ సోషల్ మీడియాలో వార్తలు రాస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు prabhas మాత్రం పెళ్లి గురించి ఓ క్లారిటీ ఇవ్వలేదు. టైం వచ్చినప్పుడు అదే అవుతుంది అంటూ దాటేశారు. తాజాగా prabhas షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన ఫ్యాన్స్ త్వరలోనే prabhas పెళ్లి అంటూ కూడా ఫిక్స్ అయిపోయారు. ఇక ఈ స్టోరీలో prabhas పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. తన జీవితంలోకి ఒక ప్రత్యేక వ్యక్తి ప్రవేశించబోతున్నారని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పేర్కొన్నారు. డార్లింగ్స్, చివరకు నా జీవితంలోకి ఓ ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారు, వెయిట్ చేయండి అని prabhas కొద్ది నిమిషాల క్రితం ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇక ఇది చూసిన డార్లింగ్ ఫ్యాన్స్ ఖచ్చితంగా ఇది పెళ్లి గురించి అంటూ తెగ సంబరపడిపోతున్నారు. త్వరలో prabhas పెళ్లి చేసుకోబోతున్నాడు, prabhas బ్యాచిలర్ లైఫ్ కు స్వస్తి చెప్పబోతున్నాడు, త్వరలోనే శుభవార్త వినబోతున్నాము అని ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఇంతకీ prabhas పెళ్లి చేసుకోబోతున్న ఆ అందాల రాశి ఎవరు? ఆమె ఎక్కడుంటుంది? ఆమె ఒక సెలబ్రిటీయేనా, లేదంటే prabhas బంధువుల అమ్మాయినా? కాబోయే భార్యను పరిచయం చేస్తారా అన్న సందేహాలు తెరపైకొస్తున్నాయి. చూసారుగా, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ prabhas ఓ ఇంటివాడు కాబోతున్నాడంటూ ప్రచారం జరుగుతోంది. prabhas ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన పోస్ట్ పెళ్లి గురించి అంటారా? ఇంతకీ prabhas పెళ్లి ఎప్పుడు ఉండబోతుందో తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.